హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. One more mini vlog. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. ఇంకా ఈ వీడియో వచ్చేసి నిన్న పొద్దుందనమాట. నేను అనుకోకుండా కర్నూలుకి అయితే వెళ్ళాను, అందుకే పోస్ట్ చేయడం కుదరలేదు. ఈరోజు పెడతా ఉన్నాను అనమాట. ఇంకా నేను కూడా ఉదయం అయితే లేచేసి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకొని వంట చేసుకుంటా ఉన్నాను అనమాట. నాకు రోజు అలవాటు అయిపోయింది, పూజ చేయిందే నేను వంట చేయను, అది ఎందుకో తెలీదు, చేస్తే ఏదోలా ఉంటుందన్నమాట. అందుకే ప్రశాంతంగా పూజ అయితే చేసుకొని వంటకైతే స్టార్ట్ అయితే చేస్తాను అనమాట నేను. ఇంకా పిల్లలకి వచ్చేసి క్యారేజ్కి అన్నము చపాతి అలాగే బీరకాయ కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా పిల్లలకి స్కూల్ టైమింగ్స్ కూడా చేంజ్ చేశారని చెప్పాను కదా. చింటూ వచ్చేసి రెడీ అయిపోయాడు. ఇంకా పప్పి దగ్గర వాడు వాడి ఫ్రెండ్ అయితే ఆడుకుంటా ఉన్నాడు అనమాట. చిన్నోడు ఇంకా రెడీ అవుతా ఉన్నాడు. ఇంకా మన పిల్లలకి మనం ఏమైతే నేర్పిస్తామో అదే నేర్చుకుంటారు కదా. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఖచ్చితంగా దేవుడికి అయితే నమస్కారం చేసుకొని బొట్టు పెట్టుకొని అయితే వెళ్ళమని చెప్తాను అనమాట. నేను చెప్పకపోయినా కూడా పిల్లలు అది చేస్తారు, అలవాటు అయిపోయింది అనమాట. ఇక పిల్లలకి కూడా టైం అయింది, వంట కూడా రెడీ అయిపోయింది. వాళ్ళకైతే క్యారేజ్ కట్టి స్కూల్కి పంపించేసాను అనమాట. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే.